అందరికీ నమస్కారం. నేను Menugala Rajitha. Welcome back to C R channel. ఈరోజు మన వీడియోలో దీపావళి స్పెషల్ బాదుషాని అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా ఈజీగా ఎవరైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. వీలైతే మీరు మైదం పిండితో కూడా చేసుకోవచ్చు. అలాగే చిటికెడు ఉప్పు వేసుకోవాలి. అర స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నెయ్యి అంతా కూడా పిండికి పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి మొత్తాన్ని అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. మరి ఎక్కువగా వేయకూడదు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే ఇలా ముద్దలా చేసుకోవాలి. మరి ఎక్కువగా ప్రెస్ చేయకూడదు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ముద్దలాగా చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు మనం షుగర్ని పాకం పట్టేసుకోవాలి. కడాయి పెట్టేసుకొని ఒక కప్పు వరకు షుగర్ తీసుకొని ఒక కప్ ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసుకోవాలి. షుగరు కరిగిపోయే వరకు అంతా కలుపుకోవాలండి. షుగర్ అంతా కరిగిపోవాలి. రెండు యాలకులు దంచి వేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసం. షుగర్ అంతా కరిగిపోయే విధంగా కలుపుతూ ఉండాలి. మరి ఎక్కువ పాకం అవసరం లేదండి, జస్ట్ జిగురుగా వస్తే చాలు. మనం సిద్ధం చేసుకున్న పిండిని మరొక్కసారి పిండి అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా మర్దన చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని ఒక బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా బాల్స్ లాగా చేసేసుకొని దానికి మధ్యలో హోల్ పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేస్తూ మధ్యలో హోల్ అయితే పెట్టేసుకోవాలి. ఇలాగే అన్నీ చేసుకోవాలండి. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనం సిద్ధం చేసుకున్న బాదుషాన్ని ఇందులో వేయాలి.
ఇలా వేసిన తర్వాత అవి పైకి తేలినప్పుడు మాత్రమే రెండో వైపు తిప్పేసుకోవాలి. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇలాగే అన్నీ రెండు వైపులా తిప్పేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యాయి కాబట్టి వీటిని తీసి ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. పాకం కూడా వేడిగా ఉండాలండి, దానికోసం నేను కొంచెం వేడి చేస్తున్నాను. సిద్ధం చేసుకున్న బాదుషాని అయితే ఇందులో వేసుకోవాలి. రెండు వైపులా పాకం పట్టే విధంగా తిప్పుకోవాలి. అలాగే ఒక రెండు గంటల పాటు వాటిని అలాగే వదిలేయాలి. అలా ఉంచడం వల్ల పాకం అనేది బాగా పడుతుంది. చూడండి ఏ విధంగా ఉన్నాయో. వీటిపైన పిస్తాతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లు ఇలా పండగలకి చేసి పెట్టారు అంటే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. అలాగే
ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy Diwali.